అల్లూరి జిల్లా వ్యాప్తంగా వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. అరకు విశాఖ ఘాట్ రోడ్ నమకు గ్రామానికి సమీపంలో 1వ నెంబర్ మలుపు వద్ద కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. జేసీబీల సహాయంతో రహదారిని క్లియర్ చేస్తున్నారు సిబ్బంది. మరోవైపు చట్రాపల్లిలో కూడా భారీ వర్షానికి కొండ చర్యలు విరిగిపడ్డాయి. ముగ్గురు గల్లంతయ్యారు. ఇక నలుగురిని కాపాడినట్లు స్థానికులైతే తెలిపారు. కొండ చర్యలు విరిగిపడి ఇల్లు ధ్వంసమయ్యాయని అధికారులు వెంటనే స్పందించాలని కోరుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
మరి అల్లూరి జిల్లా మొత్తం కూడా వర్షాలు దంచికొడుతున్నాయని చెప్పుకోవచ్చు. గత 3 రోజుల నుంచి కూడా వర్షాలు దాదాపుగా గిరిజన ప్రాంతాలన్నింటినీ కూడా వణికిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవైపు ఈదురుగాలు, మరోవైపు చూసుకునేటప్పటికి వర్షాలు అధికంగా కురవటం వల్ల మొత్తం గిరిజన మొత్తం జీవనం మొత్తం కూడా అస్తవ్యస్తం అయిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తిగా ఎవరు కూడా వాళ్ళ గ్రామాలను దాటి బయటకు వచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించినంత వరకు మొత్తం 4 ఘాట్ రోడ్లు ఉన్నాయి. ఒకటి మాడుగుల నుంచి పాడేరు వెళ్ళేది, అదేవిధంగా మళ్ళీ నర్సీపట్నం నుంచి చింతపల్లి వెళ్ళేది, అదేవిధంగా పెందుర్తి దగ్గర నుంచి అరకు వ్యాలీ వెళ్ళేది. మొత్తం ఈ ఘాట్ రోడ్లు అన్ని కూడా పూర్తిగా కూడా కొండ చర్యలు విరిగిపడిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతోనే మొత్తం నిన్న సాయంత్రం నుంచే ఘాట్ రోడ్ లోకి ఎవరికి కూడా అనుమతించలేదు అంటూ మొత్తం రాకపోకలు మొత్తం కూడా పూర్తి స్థాయిలో నిలిపివేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అరకులోని మొదటి ఘాట్ రోడ్డు దగ్గర మలుపు దగ్గర భారీ ఎత్తున కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీనికి 2 జేసీబీలతో అయితే ఆ కొండ చర్యలను తరలించే పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మళ్ళీ మరో విషయంలో చూసుకునేటప్పటికీ ఏదైతే గాలికొండ పంచాయతీకి సంబంధించినంత వరకు చట్రాలపల్లిలో మొత్తం పూర్తి స్థాయిలో నిన్న అర్ధరాత్రి అయితే కొండ చర్యలు అయితే విరిగిపడడం జరిగింది. దాదాపుగా 15 ఇళ్ల వరకు కూడా ధ్వంసమయ్యాయి. దీంట్లో ముగ్గురు గల్లంతవ్వగా నలుగురిని అయితే ఆసుపత్రికి తరలించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్క గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా బిక్కుబిక్కుమంటూ జీవనం కొనసాగిస్తున్నారు. అధికారులు తగు సమయంలో తమకు సూచనలు ఇవ్వాలి. అదేవిధంగా ఎవరైతే నిరసరాయులుగా ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి అంటూ కూడా వాళ్ళంతా కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడా ఒకవైపు వాగులు వంకులు పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏ క్షణంలో ఏ ఊర్లోకి వరద చొచ్చుకొస్తుందో తెలియని అయోమయ పరిస్థితులు అక్కడ జీవనం మొత్తం కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో విషయంలో అధికంగా గాలులు కూడా ఈదురుగాలు చాలా వేగంగా వీయడం వల్ల అక్కడ చాలా వరకు వృక్షాలన్నీ కూడా నేలకు ఒరిగిపోయిన పరిస్థితి. దీంతో ఆ వృక్షాలను తొలగించే పరిస్థితిలో ఉన్నారు. అయితే గత వారం రోజుల నుంచి కూడా ఇదే పరిస్థితి అక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉండటంతో కనీసం మంచినీటి సదుపాయం కూడా వాళ్ళకైతే లేని పరిస్థితి కనిపిస్తుంది. కింద నుంచే ట్యాంకర్ల ద్వారా పైకి పంపించాలి మంచినీరు అనుకుంటే అది కూడా ఉండే పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఎందుకంటే మొత్తం ఘాట్ రోడ్లన్నీ కూడా మూసివేసి ఉండడంతో కింద నుంచి పైకి నిత్యావసర వస్తువులు కావచ్చు, లేకపోతే మంచినీటి కూడా తరలించే పరిస్థితి కనిపించడం లేదు. దీంతో అధికంగా అక్కడ ఏజెన్సీ ప్రాంతాల్లో విష జ్వరాలు ప్రబలుతున్నాయంటూ కూడా అక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్న వాళ్ళంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తమకైతే వైద్య సదుపాయం అందించాలంటూ కూడా చెప్పారు. అయితే దీంతో ఇప్పటికే చూసుకునేటప్పటికీ అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ అయితే అప్రమత్తమయ్యారు. మొత్తం ఐటీడీఏ పీఓతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ కూడా అన్ని ప్రాంతాల్లో పర్యవేక్షిస్తున్నాము, మొత్తం అన్నిటి దగ్గర కూడా వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తున్నాం, అవసరమైనంత వరకు కూడా ఆహారాన్ని కూడా పంపిణీ చేస్తున్నామని అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గంట గంటకి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న పరిస్థితి మాత్రం విషమంగా తయారవడంతో అసలు ఏ విధంగా ఉండబోతుంది అనేది మాత్రం అర్థం కాని పరిస్థితులు అయితే అక్కడ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవైపు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న దాని ప్రకారం మరో 2 రోజుల పాటు కూడా వర్షాలు అధికం నుంచి అంటే అతి భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నందున వల్ల అక్కడ సిచ్యువేషన్ చేజారిపోతుందేమన్న దాని భయం. ఆ జిల్లా వ్యాప్తంగా ఉన్న పరిస్థితిని అయితే ఎప్పటికప్పుడు ఇక్కడ నుంచి సీఎం చంద్రబాబు కూడా ఫోన్ ద్వారా తెలుసుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మాదిరి.
Right, thank you Raju.
అయ్యా, మాది చట్రాపల్లి గ్రామము, గాలిగొండ పంచాయతీ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా. అయ్యా, మాకు విపత్తు ఆదివారం సాయంత్రం రాత్రి 12 గంటలకు పైనుండి కొండ చర్యలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది. మాకు అందులో 2 ప్రాణ నష్టాలు కూడా నలుగురు మందిని కాపాడాము. ఒక పాప గల్లంతలో, ఒక పాప ఇద్దరు ముగ్గురు గల్లంతలో ఉన్నారు. దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము. మాకు ఎటువంటి సిగ్నల్ లేదు, జియో సిగ్నల్ లేదు, బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ లేదు. కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా మీరు దయచేసి మాకు తొందరగా వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని. మాకు తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్టలు లేవు. కట్టు బట్టలతోటి ఆ గురుమూర్తి అది శివారులో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలు అన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాచుకోవడం జరిగినది. కాబట్టి తక్షణమే మాకు 24 గంటల లోపల మాకు వచ్చి మా గ్రామాన్ని సందర్శించాలనేసి మేము కోరుకుంటున్నాం సార్. అయ్యా, మాది చట్రాపల్లి గ్రామము, గాలిగొండ పంచాయతీ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా. అయ్యా, మాకు విపత్తు ఆదివారం సాయంత్రం రాత్రి 12 గంటలకు పైనుండి కొండ చర్యలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది. మాకు అందులో 2 ప్రాణ నష్టాలు కూడా నలుగురు మందిని కాపాడాము. ఒక పాప.